Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే రసం పెడుతున్నాను. ఇది నిన్నటి వ్లాగ్, నైట్ ఎడిటింగ్ చేశాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వలేదన్నమాట. నిన్న ఆఫ్టర్నూన్ నుంచి తీసిన వ్లాగ్ ఇది. ఎందుకంటే మా హస్బెండ్ చెప్పాను కదా కొంచెం జలుబు ఫేవరిష్గా ఉన్నదని నిన్నటి నుంచే స్టార్ట్ అయింది. అయితే నిన్న ఈవినింగ్ వచ్చి, నిన్న ఆఫ్టర్నూన్ వచ్చి రసం పెట్టరా మిరియాల రసం అని చెప్పారన్నమాట. అయితే ఫస్ట్ ఆయన గురించి అయితే మిరియాల రసం పెడుతున్నాను. ఫస్ట్ అయితే కొద్దిగా చింతపండు తీసుకున్నాను. చింతపండు, కొద్దిగా పసుపు, మిరియాలు అయితే చెదగొట్టేసి వేసాను. కొంచెం పసుపు వేసాను. దీంట్లోకి సరిపడినంత ఉప్పు, కొద్దిగా కారం వేసుకోవాలి. ఒక టమాటా వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. కారము కొద్దిగా టమాటా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టమాటా కూడా వేస్తున్నాను. టమాటా వేయకపోయినా మిరియాల రసం బాగుంటుంది. టమాటా వేస్తే కొంచెం ఇంకా బాగుంటుంది అనమాట. అందుకని ఒక చిన్న టమాటా ఉన్నది అది కూడా వేస్తున్నాను అనమాట. అయితే పిల్లలు వెళ్ళిపోయాక ఏదన్నా బొబ్బరి చిక్కులు కర్రీ చేస్తాను అన్నాను కదా, అవన్నీ రెడీగా పెట్టుకున్నాను.
అయితే ఇప్పుడు కర్రీ చేయాలి.
అంటే కొంచెం రసం కర్రీ అయిపోయింది అనుకో వేడివేడిగా తాగుతాను అన్నారు. అందుకని చెప్పేసి రసం అయితే పెట్టేశాను. తాలింపు అయితే వేసేస్తాను. ఇందులో రెండు ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఎండుమిర్చి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసి తాలింపు అయితే వేసేస్తాను. కరివేపాకు లేకపోతే అందం ఉండదు కదా దేంట్లోనైనా, అందుకని చెప్పేసి మా హస్బెండ్ చెప్పాను. చెప్తే ఎక్కువ కరివేపాకు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశారనమాట. అంటే ఆయిల్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. కరివేపాకు ఎక్కువ ఉంది కదా, ఆయిల్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి తెమ్మన్నాను. కరివేపాకు అయితే వేసాను. ఇందులో సరిపడినంత కొద్దిగా ఆయిల్ వేసుకుని చారు అయితే తాలింపు పెట్టేస్తాను. ఏంటంటే ఇప్పుడు వెదర్ మారింది కదా, ఇప్పుడు వరకు ఎండలు కాసి సడన్గా వర్షాలు రావడం, బయట కూడా కరోనా అంత ఎక్కువ ఉంది, సిమ్టమ్స్ అవి కనబడుతున్నాయి, ఎక్కువ ఉంది అంటున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అందుకనే ఇంకా మనం కొద్ది సిమ్టమ్స్ కనబడినప్పుడే కొంచెం ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించి కేర్ తీసుకుంటే మంచిది. అందుకని చెప్పేసి టమాటా రసం అయితే పెట్టాను. మా హస్బెండ్ అయితే వచ్చారు. వేడివేడిగా ఇది ఇలా తాగితే ఎండుమిరపకాయలు ఇవన్నీ అడ్డొస్తాయి కదా, వడకెట్టేసి కప్పు నిండా ఇస్తాను, తాగుతారు. అండ్ ఆయన రసం తాగినప్పటికీ ఈ లోపల నేను కూర అయితే వండేస్తాను. అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. పన్నీర్ ఒకటే కట్ చేయాలి. పన్నీరు హాఫ్ బిర్యానీ చేశాను కదా పొద్దున్న, వెజిటబుల్ బిర్యానీ, ఇంకా హాఫ్ ఉంది. అదైతే ఈ బొబ్బరి చిక్కుల్లో వేసేద్దాం. మా అబ్బాయి అత్తమాను ప్రోటీన్ ప్రోటీన్ అంటాడు, ఇంకా అందుకని చెప్పేసి హాఫ్ వేసి హాఫ్ ఉంచానమాట.
ఇప్పుడైతే ఇందులోకి రెండు ఉల్లిపాయలు, చిన్న చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టి ఉన్నాను, అవైతే వేసేస్తున్నాను. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేస్తాను, మగ్గుతూ ఉంటాయి. బొబ్బరి చిక్కులు కూడా కట్ చేసి పెట్టాను. ఒక్క బంగాళదుంప ఉంది, ఒక్క బంగాళదుంప కూడా కట్ చేసి పెట్టాను. కొద్దిగా చిన్న చిన్న మిల్ మేకర్లు ఉంటాయి కదా, ఆ మిల్ మేకర్లు కూడా కట్ చేసి అవి సోప్ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్న మిల్ మేకరు ఇన్నాళ్ళ పెద్ద మిల్ మేకర్ తీసుకునేదాన్ని, అవి తినట్లేదు, చిన్న చిన్న మిల్ మేకర్ తింటున్నారని చెప్పేసి బిర్యానీలు వేయడానికి బాగుంటాయని చెప్పి తీసుకున్నాను. అవే ప్రతి కూరలోని ప్రోటీన్ ప్రోటీన్ అంటాడు కదా, అవి కొన్ని కొన్ని వేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువ వేసినా కూడా తినరు. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. మగ్గిపోయాక బొబ్బరి చిక్కులు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కడిగేసి పెట్టుకున్నాను, అవి కూడా ఇందులో వేసేసాను. ఇవి కొంచెం బాగా మగ్గాక ఆ తర్వాత బంగాళదుంపలు అవి మిల్ మేకర్ కూడా వేసేస్తాను. బంగాళదుంప అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ బంగాళదుంప వేసేసుకుంటేనే మంచిది చిక్కుడుకాయల తర్వాత, ఎందుకంటే పన్నీరు కట్టేసి ముందు వేసుకున్నా పర్వాలేదు. బంగాళదుంపలు లేటుగా వేస్తే మళ్ళీ ఉడకవు. ఇవి కొంచెం ఆయిల్లో మగ్గాక ఆ తర్వాత కూరలో మగ్గితే బాగుంటుంది, లేదంటే ఉడకవు. బంగాళదుంపలు కొంచెం గట్టిగా ఉంటాయి. అయితే మిల్ మేకర్ కూడా వేసేసాను, ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. మిల్ మేకర్ కూడా వేసేసాను. అయితే మూత పెట్టేస్తున్నాను, కొంచెం మగ్గుతూ ఉంటుంది. ఇవి కొంచెం మగ్గినప్పటికీ ఇవైతే నేను పన్నీర్ పన్నీర్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, వేసేస్తాను ఇందులోని. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఇందులోకి సరిపడినంత ఉప్పు, కారము అవన్నీ వేసుకోవాలి. ఇవైతే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత ఉప్పు కారం వేసేస్తాను. కారం అయితే నేను చాలా తక్కువ వేస్తున్నాను, ఇదివరకు నేను ఎక్కువ ఎక్కువ వేసేసేదాన్ని, కారం తగ్గించాను. కారం అయితే వేసాను. దీంట్లోకి సరిపడినంత ఉప్పు వేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసేసి కలిపేసి మూత పెడతాను. కొంచెం మగ్గాక అప్పుడు పన్నీర్ ముక్కలు వేస్తాను అనమాట. అంటే పన్నీర్ ఎలా అంటే ఎక్కువ ఉడకనవసరం లేదు, కట్టేసి ముందు వేసుకున్నా కూడా పన్నీరు సరిపోతుంది అదన్నమాట. కూర అయితే ఇంక మగ్గింది. దీంట్లోకి సరిపడినంత వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. వాటర్ వేసేసుకుని మూత పెట్టేస్తాను అనమాట. ఏంటంటే బట్టలు ఉతుకుదాం అనుకున్నాను, ఏంటంటే వెదర్ అంతా మారిపోయింది, చల్ల చల్లగా ఉంటుంది. బట్టలు అయితే చాలా బట్టలు ఉన్నాయి, బట్టలు అయితే ఉతకాలి. ఏంటో నాకు అసలు ఏం అర్థం అవట్లేదు. ఇక్కడ ఆరబెట్టడానికి చాలా కష్టంగా ఉన్నది. దాని తోడు వర్షాల వల్ల బట్టలు అసలు అవ్వట్లేదు, బట్టలన్నీ అలాగ ఉండిపోయినాయి. అదన్నమాట. ఇంకా కూర అయితే మగ్గిపోయింది, పన్నీర్ అయితే వేసేస్తున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. నేను ప్రతిసారి వీడియోస్ పెట్టినప్పుడల్లా అడుగుతూనే ఉంటున్నాను. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను, ఐస్ క్యూబ్ ముక్కల్లాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. పెద్ద ముక్కల కన్నా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇవైతే వేసేసి శుభ్రంగా కలిపేసి మూత పెట్టేస్తున్నాను. కొత్తిమీర అయితే లేదు, కరివేపాకు ఎక్కువ తీసుకొచ్చారని చెప్పాను కదా, కరివేపాకు అయితే ఉన్నది, కరివేపాకు అయితే వేస్తాను ఈ కూరలోని. కూర అయిపోయాక ఇంకా కట్టేసి ముందు కొద్దిగా కరివేపాకు అయితే వేస్తాను. అదేమాట ఇప్పుడు మా హస్బెండ్ రసం తాగారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక అన్నం తినేస్తాను అన్నారు. మళ్ళీ ఫేవరెట్గా ఉంది, నేను అన్నం తిన్నా, ఏమన్నా సేమియా ఉప్మా ఏమన్నా చేస్తావా, ఏమన్నా గోధుమ ఉప్మా ఏమన్నా చేస్తావా అని అడుగుతున్నారు. ఇంకా సరే అనేసి ఏదైనా ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. కూర అయితే దగ్గరికి అయిపోయింది, కూర అయిపోయింది, కరివేపాకు అయితే వేసేసాను, కూర అయిపోయింది. కూర పక్కన పెట్టేసి ఆయనకి గోధుమ ఉప్మా చేస్తాను, తింటారు. గోధుమ ఉప్మా అయితే కొంచెం అన్నం తిన్నట్టుగా ఉంటది, హెవీగా ఉన్నట్టుగా ఉంటది, కడుపు నిండినట్టుగా ఉంటది కదా. సరే గోధుమ ఉప్మా చేద్దామని అనుకుంటున్నాను అనమాట. కూర అయితే అయిపోయింది, కూర పక్కన పెట్టేశాను. కూర పక్కన పెట్టేసి చిన్న కుక్కర్ తీసుకున్నాను. దాంట్లోకి సరిపడినంత కొద్దిగా ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ గీ కొద్దిగా వేసాను, ఇందులోని కొద్దిగా ఆయిల్ వేసాను, కొద్దిగా గీ వేస్తాను. వేసి దాంట్లో కొద్దిగా జీడిపప్పు, మినపప్పు, జీ జీలకర్ర సారీ ఆవాలు, జీడిపప్పు కొంచెం మినపప్పు ఆవాలు వేస్తాను. అవి కొంచెం చిటపటమన్నాక పచ్చిమిర్చి కట్ చేసి వేస్తాను. ఏంటంటే ఉల్లిపాయలు అవన్నీ వేస్తే అంత ఇంట్రెస్ట్గా తినరు మా ఇంట్లో, మా పిల్లలంతే నేనంతే. ఉల్లిపాయలు అవి ఎక్కువ తినం. కూరలో అంటే తింటాం కానీ ఉప్మాలో అట్లయితే ఇవన్నీ వేసుకోము. జీడిపప్పు, ఆవాలు, కొంచెం సాయి మినపప్పు, పచ్చిమిర్చి, ఏమన్నా టమాటా అలా ఉంటే వేస్తే వేస్తాను అంతే. ఈ పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేస్తున్నాను. కట్ చేసి వేసేసి ఒక చిన్న కప్పుతో వండుతాను. ఇవి కొంచెం బాగా మగ్గిపోయాక నూకైతే ఒక కప్పు నూకైతే కొలిసి తీసి పక్కన పెట్టుకుంటాను. ఆ కప్పుతో ఒక కప్పు నూక తీస్తే ఒక రెండు కప్పులు వేస్తాను. ఎందుకంటే గోధుమ రవ్వ కదా, దొడ్డు రవ్వలాగా గట్టిగా అదే కొంచెం ఎక్కువ పలుకుల్లాగా ఉంది, కొంచెం వాటర్ ఎక్కువ వేయాలి కాబట్టి ఆ కప్పు ఉంది కాబట్టి రెండు కప్పులు వేస్తాను. కప్పుకి కొంచెం తక్కువనే ఉంది నూక, ఇంకా రెండు కప్పులు వాటర్ అయితే వేసుకుంటాను. ఇవి అయితే కొంచెం పోపు అయితే మగ్గిపోయింది. దీంట్లోకి రెండు కప్పులు వాటర్ అయితే వేస్తాను. రెండు కప్పులు వాటర్ వేసి కొద్దిగా దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటాను. సాల్ట్ వేసుకున్నాక తర్వాత మరిగాక ఈ నూక అయితే వేసేస్తాను అనమాట. సాల్ట్ అయితే వేస్తున్నాను. ఉప్మా అయితే ఇలాగా ఏంటంటే ఒక్కొక్కసారి కరాచీ నూక సేమియాలు కలిపి వండుతాను, అలా కూడా ఇష్టంగానే తింటారు. ఈ మధ్యలో కరాచీ నూక అంటే బోర్ కొట్టేసిందంట, కరాచీ నూక ఉప్మా వండినా తినట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి గోధుమ రవ్వ తెప్పించాను. మొన్న మేము స్టార్కి వెళ్ళాం కదా, అప్పుడు గోధుమ రవ్వ తీసుకున్నాము. ఇదైతే మరిగిపోయింది. ఈ నూక అయితే వేసేస్తాను. నూక వేసేస్తే అయిపోతుంది. ఇది కరాచీ నూక అయితే త్వరగా అవుతుంది, కానీ గోధుమ నూక కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. ఆ రైస్ ఉడికినట్టుగానే ఉడుకుతుంది ఎక్కువసేపు.
కలిపేసాను. నీళ్ళైతే మరిగిపోయినాయి కదా, నూక అయితే వేసేసాను, మరిగిపోయింది. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను, చిన్న సిమ్లో పెట్టేస్తాను, అది ఉడుకుతూ ఉంటుంది. అదే గోధుమ నూక ఉప్మా తింటానన్నారని చెప్పేసి ఇంకా గోధుమ నూక ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఈ లోపల మా అబ్బాయి అయితే వచ్చేసాడు. ఏమన్నా తినడానికి పెట్టమ్మా, ఏమన్నా తినడానికి పెట్టమ్మా అంటున్నాడు. సరే అని చెప్పేసి ఈ గోధుమ నూక ఉప్మా అదే ఇద్దరికి పెడదామని చెప్పేసి వాడికి, వాడు జిమ్కి వెళ్తాడు కదా, కొద్దిగా నెయ్యి అయితే వేసేసాను అందులోని. వాడు జిమ్కి వెళ్తాడు కదా అని చెప్పేసి ఒక కోడిగుడ్డు అయితే ఉన్నది, ఆ కోడిగుడ్డు ఒలిసేసి ఆ కోడిగుడ్డుని కొంచెం ఉప్మా వేసేసి వాడికి పెట్టేశాను. మిగతాది వాళ్ళ డాడీకి పెట్టాను అనమాట. అలా ఏదన్నా మనం చేస్తామా కానీ పిల్లలు వచ్చారంటే ఆ టైంకి ముందు పిల్లలకే పెట్టాలని అనుకుంటాం కదా, ఏదన్నా అంతే. పిల్లలు పుట్టలేనని చెప్పు పిల్లల మీదే, భర్త మీద ఉంటది. పిల్లలు పుట్టారంటే ఇంక పిల్లల మీదే ఉంటది ధ్యాస. ముందు పిల్లలకి, మా అబ్బాయికి వచ్చి రాగానే మా అబ్బాయి.